ఫర్నీచర్కిష్ట ము జగన్మోహన్ రెడ్డి ఫర్నీచర్ అంతా ఎక్కడ ఉత్సాడు ఎక్కడ తల్లించాడు జగన్మోహన్ రెడ్డి నీ ముష్టి ఎందుకు ఫర్నిచ్చరా దొక్క కోట్లు పట్టే మగం నువ్వు నేను చూసాను ఎలా ఉన్నారు డబ్బులు ఇస్తాడా దొంగతనం చేసి డబ్బులు ఇస్తారండి చెల్లిద్దా ఇప్పుడు అలాగంటే దొంగలాదరు పోలీసులు కొట్టుకోగానే నేనేం డబ్బులు ఇచ్చేస్తామండి మా కేసు మాఫీ చేయండి అంటారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మీద డకైండ్ కేసు పెట్టారు ఆల్రెడీ నలభై రెండు వేలు డకైండ్ కేసులు పెట్టారు మీరు అనుకుంటున్నారు చీటింగ్ కేసు అనుకుంటారు తప్పు అవన్నీ ప్రజాధనాన్ని దొంగ ప్రజాదనాన్ని దొంగలించిన కేసులు అవన్నీ జగన్మోహన్ రెడ్డి చీటింగ్ అండ్ ఫోర్ ట్వంటీ అంటే మోసం చేయడం మాటలతో డబ్బు దోచుకున్న దొంగ అంటారు నువ్వు దొంగవి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దొంగ ఆల్రెడీ నలభై రెండు వేల కోట్లు దోచుకున్నటువంటి దొంగ ఖచ్చితంగా ఇవాళ మళ్ళీ పండించారు దోచుకొని నేను దొంగను కాదు జగన్మోహన్ రెడ్డి అంటే జగన్ మనుషులు అంటారు నీటి ముష్టి మోసం వేసుకొని కొరాలనిగా ముష్ ఏట్రా ముష్టి అది ముష్టిరా ముష్టి డబ్బులు పడేస్తాడు ఎవరు డబ్బులు రా నీ బాపు డబ్బులు అయ్యి ప్రజాధనరా ప్రజాధనాన్ని దొంగతనం చేస్తే రికవరీ చేస్తారు కేసులు పెడతారు ఒక్కొక్కరికి ఇది ఇదేదో ప్రెస్పీడ్ లో మాట్లాడుతున్నాను కాదు సాక్షి మీరు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎక్కడ ఎవరు తిప్పేసరికి విజయవాడ రావాల్సిందే మీకు ఏదైనా ఉంటే ఆయన్ని ఒక విధంగా ప్రభుత్వంలో తప్పులు జరిగితే ప్రభుత్వ పరంగా మీరు విమర్శలు తీసుకోండి తప్పలేదు వ్యక్తిగతంగా కానీ చంద్రబాబు గారిని కానీ కోటమి నాయకులు కానీ ఎవడైనా ఎక్కడైనా పేరైనా ఊరుకునే ప్రసక్తే నేను చెప్పిన మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దమ్ముగా మాట్లాడాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడడం నీలా భయపడలా మీరు పారిపోయా ఇవాళ మీరు కూడా చెప్తున్నా ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు మీరు ప్రజల గురించి ప్రజా వ్యతిరేక విధానాలు మేము అవలంబించాం నేను అవలంబిస్తే దాన్ని మాట్లాడండి అంతేగానే ఏంటి సూపర్ సిక్స్ మీ చీవా చేస్తాం చూడరానిగా సూపర్ సిక్స్ అనేది చంద్రబాబు గారు అమలు పరుస్తాడు वीरा <missimitation> रमेंगर